ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులకు ఫస్ట్ తారీఖునే జీతాలు, ఖాళీ పోస్టులను భర్తీ చేస్తున్నామంటూ మంత్రి సీతక్క ప్రకటన. ఉద్యోగుల పట్ల ప్రభుత్వం సానుకూలంగా ఉందని, అందుకే ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా మొదటి తేదీనే జీతాలు ఇస్తున్నామని మంత్రి సీతక్క చెప్పారు. అన్ని శాఖల్లో ఖాళీ పోస్టులను భర్తీ చేస్తున్నామని, పెండింగ్ సమస్యలను పరిష్కరిస్తున్నామన్నారు. పలువురు అంగన్వాడీ టీచర్స్, ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్స్, గిరిజన స్కూల్స్ టీచర్స్ బుధవారం సెక్రటేరియట్లో మంత్రి సీతక్కను కలిసి తమ సమస్యలను వివరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, ప్రభుత్వం ఏర్పడినటువంటి రెండో రోజు నుంచే 6 గ్యారంటీలను అమలు చేస్తున్నాం. ఉద్యోగులకు ఏమైనా సమస్యలుంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి, చర్చల ద్వారా వాటిని పరిష్కరించుకుందామంటూ వారు చెప్పడం జరిగింది. డెడ్ లైన్స్ ఏం పెట్టకుండా అందరం కలిసి పనిచేస్తేనే ప్రభుత్వం స్కీములు క్షేత్రస్థాయి వరకు అమలవుతాయని చెప్పారు. ఫీల్డ్ అసిస్టెంట్, ఉపాధి హామీ సిబ్బందికి జీతాలను విడుదల చేయించినటువంటి మంత్రి సీతక్కను రాష్ట్ర అధ్యక్షుడు నాగన్న నేతృత్వంలో పలువురు సన్మానించడం జరిగింది. అలాగే అంగన్వాడీ సిబ్బందికి సెలవులు మంజూరు చేసినందుకు గాను, మినీ అంగన్వాడీ టీచర్లకు పదోన్నతులు కల్పించినందుకు గాను టీచర్స్, హెల్పర్స్ కూడా సన్మానం చేయడం జరిగింది.